Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ భారతమాత గురించే 2700 శ్లోకాలతో నేను రాసినటువంటి విశ్వభారత మహాకావ్యము. మన భారతం అఖండ భారతము కావాలి అనే సంకల్పముతో వ్రాసానది. చాలా కావ్యం అంటే కావ్యము మహాద్భుతంగా ఉంటుంది. అందులో గొప్ప కథ తీసుకున్నాను. ధీరథం అని ఒక గ్రామం ఉంటుంది, అది భారతమే. అది ఎప్పుడూ కూడా మన కావ్యాలన్నీ కూడా చాలా సూచనప్రాయముగా ఉంటాయి. మన మహాకావ్యాలన్నీ కూడా మహాభారతములో శాంతము అనే రసము ఎలా అయితే కావ్య రసమో, ఈ విశ్వభారతములో కూడా శాంతమే మహారసము. అందులో ప్రధాన రసము అంగిరసము అంటారు. అట్లా ఆ ప్రధానమైనటువంటి రసము. ఇక్కడ ధర్ముడు అనేటువంటి వాడు పురుషుడు, నాయకుడు. ధర్మపురుషో మహానాయక. నాయికామణి ఎవరు అంటే భరతమాతయే నాయిక. ఇలా ఎలా పుట్టింది ఈ దేశము? భరతుడనేవాడు ఎవరు? ఎంతమంది భరతులు ఉన్నారు? ఈ భరతులందరూ ఎవరి వల్ల ఈ పేరు వచ్చింది? ఈ ఇందరు భరతులు ఒక్కొక్క భరతుడు ఎటువంటి వారు? వారి చరిత్ర ఏమిటి? మన నదులేమిటి? మన పర్వతాలేమిటి? ఇవన్నీ ఎట్లా పుట్టాయి? ఈ అంశాలన్నీ కూడా రాశాను. అయితే సంస్కృతంలో రాశాను కాబట్టి మన తెలుగు వాళ్ళందరికీ కూడా తెలియాలి కాబట్టి దీనికి అన్నిటికీ శ్లోకము సంస్కృత లిపిలో కాకుండా తెలుగు లిపిలో శ్లోకము, తెలుగులో భావము కూడా నేనే రాశాను. అది ఈ సంస్కృత భాగము ముద్రణ అయిపోయింది. దానినే మన మోహన్ భాగవత్ గారు సర్సంఘచాలకు వచ్చి ఆవిష్కరించారు, లోకార్పణం చేశారు. అయితే ఈ తెలుగు భాగము త్వరలో లోకార్పణం జరుగుతుంది. ఇది ముద్రణలో ఉన్నది, త్వరలో ఇది ముద్రితమై బయటకు వస్తుంది. తెలుగులో ఉంటుంది కాబట్టి మన వాళ్ళందరికీ చదువుకోవడానికి చాలా సుఖంగా ఉంటుంది. అది కార్యక్రమ సరళి. ఎందుకంటే గురుభక్తి అన్నది ముఖ్యము. ఎందుకంటే శరీరం సురూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. ఆచార్యుల వారే మార్గం చూపించాడు. ఒరే నాయన, ఎన్నైనా ఉండొచ్చు, గురుభక్తి అనేది ఒకటి లేకపోతే అన్నీ వ్యర్థము, అదొక్కటి ఉండేటట్టు చూసుకోండి, అన్నీ ఉండని ఇది కూడా ఉండని అని ఆయన ఆశ అనుగ్రహించారు. అటువంటి గురుభక్తిని ఇటువంటి కార్యక్రమాల ద్వారానే ఉద్దీపనం కావాలి. గురుభక్తి ఎలా రావాలి? ఇలా ఒకచోట చేరాలి, ఒకచోట భజన చేయాలి, నామ సంకీర్తనం చేయాలి. అందువల్ల సహస్రనామాలు పలకాలి, లలితా సహస్రము, ఇంకొకటి విష్ణు సహస్రము, ఇవన్నీ పలకాలి. గురుతత్వము ఉపన్యాసాల ద్వారా తెలుసుకోవాలి. గురుమూర్తులను, గురు పాదుకలను పూజించాలి. గురుభక్తి ఎలా వస్తుంది? ఇలాంటి మార్గాల ద్వారానే వస్తుంది. అందువల్ల రామాయణములో చివర అన్నట్టుగా బలం విష్ణోః ప్రవర్ధతాం అన్నారు. చాలా అద్భుతమైన మాట అది రామాయణంలో.
Please subscribe to our YouTube channel. Like and share this video.